Hello hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుందండి. ఇది ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు అయితే ఇంట్లో అస్సలు ఈవినింగ్ అయిందంటే మమ్మీ బయటకు వెళ్ళి పానీపూరి తినేద్దాం పదాం అంటుంటారు కదా. బయటకు వెళ్ళి తినే అవసరం లేకుండా ఇంట్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను వైట్ బఠానీ తీసుకున్నాను, 100 గ్రామ్స్ తీసుకోవాలి. వీటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదు అని అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఎక్కడికైనా 8 అవర్స్ నానాలి. ఇలా నానిన తర్వాత వీటిని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక 1 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక బంగాళాదుంప కట్ చేసి వేసుకున్నాను పొట్టు తీసి. టమాటా వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, క్యారెట్, మీ దగ్గర కాలీఫ్లవర్ ఉంటే కాలీఫ్లవర్ అయినా వేసుకోవచ్చు. కాస్తంత పసుపు వేసుకొని ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని దానికి విజిల్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. దీన్ని మొత్తం ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఉడికే లోపల ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో రవ్వ తీసుకుంటున్నాను. 1 కప్పు దాకా రవ్వ తీసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిలా కలుపుకోవాలి. వాటర్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది, కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వ అనేది వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలిపి పెట్టుకోవాలి. మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం ఇప్పుడు చారు అయితే ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా తీసుకున్నాను. 1 కప్పు 1 కప్పు దాకా తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి తీసుకున్నాను ఒక 4-5. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి శుభ్రంగా కడిగి. ఇప్పుడు నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండును అయితే నానబెట్టుకున్నాను నేను ముందుగానే. దీన్ని కొద్ది కొద్ది వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఏమన్నా నారలు ఉంటే తీసేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పానీపూరి మసాలా ఉంటుంది, ఆ మసాలా ఉంటే 1 టీ స్పూన్ మసాలా వేసుకోండి, లేకుంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇలా నేను మసాలా వేసుకొని కలుపుకొని వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అనేది నాకు 3 కప్పుల వాటర్ అయితే పట్టింది. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి దీన్ని.
ఇక్కడ చూడండి, మరీ చిక్కగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్నైతే ఇప్పుడు మనం ముందుగా కలిపి నానబెట్టుకున్న పిండిని తీసుకోవాలి. ఇప్పుడైతే పూరిని ప్రిపేర్ చేసుకుందాం మనము. దీన్ని బాగా కలుపుకోవాలి, ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని అయితే చపాతీలా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం పొడి పిండి అయితే అసలే చల్లకూడదు, చల్లితే పూరీలు అనేవి పొంగవు. ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ మనం చపాతీలా చేసుకోవాలి. మరి లావుగా ఒత్తుకోకూడదు, మరి పతలా ఒత్తుకోకూడదు, ఇటు లావు ఒత్తుకోకూడదు. మనం చపాతీ అయితే ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మీడియంగా ఒత్తుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగానైతే మొత్తం చపాతీలా రోల్ అయితే చేసుకోవాలి. ఇలా మనం చేసుకోవాలి, మరి లావుగానైతే చేసుకోకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. లేదు కొంచెం చిన్న సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు, మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోండి. నా దగ్గర గ్లాస్ ఉంది కాబట్టి గ్లాస్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ అనేది పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలండి. ఈ పూరీలు చేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అసలు చేసుకోకూడదు. వీటిని తడి అనేది ఉండాలి, పొడి పొడిలా కాకూడదు. అప్పుడే మనం వెంట వెంటనే చేసుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్లో వేసాక నొక్కుతూ ఉండాలి. ఇలా నొక్కుతూ ఉంటే పైకి అనేది పొంగుతుంది పూరి అనేది. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా ఇది పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. ఇలా తింపుకున్న తర్వాత ఇంకో పూరిని మాత్రమే వేసుకోవాలి, ఒకేసారి అన్ని వేయకూడదు. ఇలా ఒక్కొక్కటి చేసుకోవాలి. దీనికి అనేది బాగా టైం తీసుకుంటుంది. ఇలా పూరీలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక పేపర్ వేసుకొని పేపర్లో ఇలా వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి అనేది అస్సలే వేయకూడదు. అలా వేస్తే మెత్తగా వస్తాయి. మనకు క్రిస్పీగా రావాలి అని అంటే ఒకటి ఒకటి అసలే అంటుకోకూడదు. ఇలా ఒక పేపర్లో కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి. ఇలా మొత్తం పూరీలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నొక్కుతూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్ అసలే ఉండద్దు, హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం పూరీలను అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని చిన్న సైజువి చేసుకున్నాను, మా పిల్లల కోసం కొన్ని అయితే పెద్ద సైజు చేసుకున్నాను. ఇలా మొత్తం చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఒకసారి చేసామంటే ఇంకోసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే మనకైతే ప్రాసెస్ అనేది చాలా ఈజీ అనిపిస్తుంది. ఈ సమ్మర్లో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళని బయటకు తీసుకెళ్లే పని లేకుండా మనం ఇంట్లో చేసి పెట్టామంటే వాళ్ళు ఎన్ని తిన్నా కానీ మనకైతే ఏమనిపించదు. ఎందుకంటే బయట తింటే ఎలా చేస్తారో ఏమో అని మనం ఎక్కువ తినిపియము కాబట్టి ఇంట్లోనే చేయండి. ఇప్పుడైతే పూరీలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఇక్కడ ఇది కూడా ఉడికి ఉంటుంది కాబట్టి బఠానీలు కూడా ఉడికి ఉంటాయి కాబట్టి దీన్ని అయితే స్మాష్ చేసుకుందాం. ఇలా నొక్కుతూ మొత్తం స్మాష్ చేసుకోవాలి. టమాటాలు, క్యారెట్, ఆలు అనేది మొత్తం ఏమీ లేకుండా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇలా చూడండి, స్మాష్ అయిపోయాయి మొత్తము. అక్కడక్కడ బఠానీలు అనేవి ఉండాలి, మరీ మెత్తగా మాత్రం చేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగంత సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడినంత. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి మన స్పైసీకి తగ్గట్టు. పిల్లలకైతే కొంచెం తక్కువే వేసుకోవాలి, నేను మా పిల్లలకు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. అలాగే గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగంత వేయించిన జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అలాగే చాట్ మసాలా వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్తంత ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి. మసాలా అనేది దీనికి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. నేను స్టవ్ పైన పెట్టి ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్తంత నిమ్మరసం పిండుకొని దీనిపైన ఆనియన్స్ వేసుకొని అలా అయినా తినేయచ్చు, లేదు అని అనుకుంటే గప్చుప్లో అయినా పెట్టుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంట్లోనే సింపుల్గా పానీపూరికి సంబంధించినవి ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా ఇంట్లో ఉన్న వాటితోటే, మనకి ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీకు సమ్మర్లో చాలా వెరైటీ వెరైటీ ఫుడ్ అయితే పెట్టడం జరుగుతుంది. చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. నాకైతే కామెంట్ చేసి ఎలా కుదిరిందో చెప్పండి. నాకు కొంచెం మీరు కామెంట్ చేయడం వల్ల నాకైతే ఇంకొంచెం చేయాలని అనిపిస్తుంది. వెరైటీ వెరైటీ అయితే స్నాక్స్ కానీ ఏమన్నా పిల్లల కోసం అయితే కంపల్సరీ చేసి ఇస్తాను. పూరీలు చూడండి చక్కగా ఎలా పొంగి ఎలా ఉన్నాయో, క్రిస్పీగా ఉంటాయండి. మనం ఇంట్లో ఎక్కువ అవసరం లేదండి, ఇంట్లో ఉన్న వాటితోటే మనం పిల్లలను అయితే హ్యాపీ చేయొచ్చు. వాళ్ళు పిల్లలకైతే ఎక్కువ శాతం ఇవే ఇష్టం ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి. Thank you for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.